మున్సిపల్ చెత్తను రవాణా చేసే స్వచ్ఛ ఆటోలు, ట్రాక్టర్లను శుక్రవారం ఖమ్మం జిల్లా పాత పాల్వంచ ఊరి మధ్య నుండి తీసుకువెళ్తుండగా గ్రామస్తులు అడ్డుకుని స్వచ్ఛ ఆటోలను నిలిపివేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అజ్మీరా స్వామితో పాటు మున్సిపల్ సిబ్బంది అక్కడకు చేరుకున్నారు. పాత పాల్వంచ రజక వీధికి సంబంధించిన గ్రామస్తులు congress నాయకులు కొత్వాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన హుటాహుటిన అక్కడకు చేరుకుని మున్సిపల్ అధికారులతో చర్చించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
మున్సిపల్ చెత్తను రవాణా చేసే స్వచ్ఛ ఆటోలు, ట్రాక్టర్లను శుక్రవారం ఖమ్మం జిల్లా పాత పాల్వంచ ఊరి మధ్య నుండి తీసుకువెళ్తుండగా గ్రామస్తులు అడ్డుకొని స్వచ్ఛ ఆటోలను నిలిపివేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అజ్మీరా స్వామితో పాటు మున్సిపల్ సిబ్బంది అక్కడకు చేరుకున్నారు. పాత పాల్వంచ రజక వీధికి సంబంధించిన గ్రామస్తులు congress నాయకులు కొత్వాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన హుటాహుటిన అక్కడకు చేరుకొని మున్సిపల్ అధికారులతో చర్చించారు. అనంతరం కొత్వాల మాట్లాడుతూ ఊరి మధ్య నుండి పూజా సముదాయాలు నివసించే ప్రాంతాల నుండి చెత్త వాహనాలను తరలించడం వలన దుర్వాసనకు ప్రజలు రోగాల బారిన పడుతున్నారన్నారు. పాత పాల్వంచ ఊరి మధ్య నుండి వెళ్లే వాహనాలను వెంటనే నిలిపివేయాలన్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టే ఏ కార్యక్రమాన్నైనా సహించేది లేదని కొత్వాల హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ajmeera Swamy, D E Murali, sanitary inspector Lakshmanarao, గ్రామస్తులు యాకూబ్, రెహమాన్, కరీం, రజక సంఘం నాయకులు దారా చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడదాం, అసలు ఇద్దరికి ఇబ్బంది లేకుండా చేయటానికి ఎట్లా చేద్దాం అని చెప్పిన.
అవును, చేద్దామని చెప్పిన. అవును,
మీరు మీరు పొద్దుటే దౌర్జన్యంగా వచ్చి వ్యవహారం చేస్తుంటే నేను లక్ష్మణరావు కూడా చెప్పిన, ఏంది ఊరాల ఊరాల మీద ఇది ఇంతమంది
దౌర్జన్యం మేమెందుకు చేస్తాం సార్? దౌర్జన్యం మేమెందుకు చేస్తాం సార్? ఇప్పుడు
మా డంపు యార్డు మా రోడ్డు అంటానండి కమిషనర్ గారు.
ఒక్కసారి మూకుమ్మడి రావాల్సిన అవసరం లేదు, పోలీసు బందోబస్తు రావాల్సిన అవసరం లేదు.
రేపు సార్, సార్ ఇగో మా గో మా ఘోరం ఉంది సార్ పరిస్థితి మొత్తం.
ఏ ఏ మీకు కూడా జరుగుతుంది, ఏ మీరు మీకు అందరికీ జరుగుద్ది.
ఇగో సార్,
అన్నా అన్న ఒక మాట, ఇది మున్సిపాలిటీ రోడ్డు అంట పోవాలట.
కమిషనర్ గారు ఏమంటారు?
మున్సిపాలిటీ రోడ్డు మీకు మాకు
మరి ఇది
రోడ్డు మాది, మా రోడ్డు అంటారు
హక్కు ఉంది
ఏమన్నా
కమిషనర్ గారు.
అన్నారు అంతే.
మీ ఇళ్ళ ముందు పెట్టిస్తాం, మీ ఇండ్ల ముందు డంప్ చేస్తాం, మున్సిపాలిటీ ఏదిగా
సార్ చెత్త మాది కాదు సార్, ఊరుదే సార్.
అదే మున్సిపాలిటీ రోడ్డు.
సార్ నాలుగు నెలలు గడిచింది. మీరు చెప్పిన మాట ప్రకారం
ఇగో కాదులే కానీ మేమేదో మా చెత్త ప్రొడక్ట్
వాళ్ళు నెలని చెప్పి నాలుగు నెలలు పోనిచ్చారు.
మీరు కాదు
చేసి పోయట్లేం కదా
మేము హార్ట్ పేషెంట్లు సార్, మీకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
కాదు మీ చెత్త ప్రోడక్ట్ కాదు, ఇంకోటి కాదు, ఎదుటోడిని ఇబ్బంది పెట్టే పరిస్థితి
ఇప్పుడు ఇప్పుడు కమిషనర్ గారు చెప్పింది
సార్.
తేవద్దు.
నిజమైంది. రాళ్ళు పట్టుకుంటే ఎవరు
ఇబ్బంది చేయొద్దు సార్.
ఎవరు పట్టుకున్నారన్న?
రాళ్ళు పట్టుకున్నారు ఇక్కడ?
రాళ్ళు పట్టుకుని కొడుతున్నారు.
సార్ ఇబ్బంది పెట్టొద్దని మీకు కూడా తెలుసు కదా. కోటి రూపాయలు శాంక్షన్ అనేది నాలుగు నెలలు
ఇప్పుడు ఆయన అంటాడు కదా రాళ్ళు
నేను
రోడ్డే ఉంది సార్.
పట్టుకొని నిలబడ్డాను, ఎవరు నిలబడ్డాడు?
నేనేమన్నా అన్నా అప్పుడే చేసేసేయండి సార్, ఎమర్జెన్సీ చేయండి అని కూడా చెప్పినాం.
అదే నిజమైంది.
కోటి టెండర్ లేదు కదా సార్, ఎట్లా చేస్తాము
మీరు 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 అది బాగా ప్రొలాంగ్ చేశారు.
రాత్రి అంతా పొగ పట్టేసి ఉండలేకపోతున్నాం ఇక్కడ, నైట్ అంతా ఉండలేకపోతున్నాం.
వాళ్ళు కూడా పాపం రెండు నెలలు లక్ష్మీబాయిని పిలిచాము, సరే మాట్లాడాము, ఓకే చేశారు కదా.
సార్? ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఒక్క బండి ఎక్కడ చెత్త పోయలేదు, కలెక్షన్ కూడా పోవట్లేరు.
నిన్న నేను ఖమ్మం పోయేటప్పుడు మీరు ఫోన్ చేశారు, సార్ ఖమ్మం పోతున్నాం, వాళ్ళకి ఊర్లో కూర్చోవాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, బాధ అనుభవించేటోళ్ళు వాళ్ళు కన్విన్స్ చేయాలి అని చెప్పేసి నేను వెళ్ళిపోయా.
అవునవును అవును, నేను మాట్లాడినా. అవును, చెప్పారు చెప్పారు మీరు చెప్పారులే. అవును అవును,
నేను వచ్చేటానికి లేట్ అవుతుందని కూడా మీకు చెప్పిన
అసలు నైట్ మీరు లేట్ అవుతుందనే మీకు కాంటాక్ట్ చేయలే నేను నైటు
చెప్పినాం. ఓకే, మరి పొద్దుటే పెడితే ఎట్లా? పొద్దుటే పెట్టి లాగిస్తే ఊరుకుంటారా?
సార్. ఘోరం ఉంది సార్ మా పరిస్థితి. మమ్మల్ని సీట్లో కూర్చునేటట్టు లేదు మేము.
అదే కాదు సార్, ఏదైనా ఇనుమును కూడా కొట్టాలంటే అది కాక పెట్టియాలి.